శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే పరిష్కారం చూపిస్తారు. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. కోయ గురూజీ శ్రీ శ్రీనివాసరాజు గారి ఫోన్ నెంబర్ 9705646171.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, మనసులో ఏదో తెలియని భయం నిన్ను వెంటాడుతూ ఉంటుంది కదా బిడ్డ. ఈ సందేశం నాపై నమ్మకంతో, 1000% నమ్మకంతో విను, నీ భయం అంతా కూడా పోతుందమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు ఇప్పుడు ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నావు కదా తల్లి, నా మాట విను. ఇది నీ జీవితానికి గొప్ప ప్రారంభమవుతుంది తల్లి. నీకు ఎవరు ఉన్నా లేకపోయినా సరే నీ యొక్క ప్రతి అడుగులో కూడా నేను అడుగు వేస్తానమ్మా. నీ యొక్క ప్రతి సందర్భంలో కూడా నీకు తోడుగా ఉంటానమ్మా. అలాంటప్పుడు నువ్వు ఒంటరివి ఎలా అవుతావు చెప్పు. నేను ఎప్పుడు కూడా నీ పక్కనే నిలబడతాను. ఎప్పుడు కూడా అంటే బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా ఒంటరిగా ఉన్నాను అనుకుంటున్నావు, కానీ ఏకాంతంలో ఉన్నట్లుగా జీవిస్తున్నావు. నాలుగు గోళ్ల మధ్య కూర్చుని కన్నీటి రూపంలో బాధను బయటికి పంపిస్తూ నాకు తోడుగా ఎవరూ లేరు, జీవితం అంతా ఇలా ఒంటరిగా ఉండిపోవాల్సిందేనా, అందరిపై ఎంతో ప్రేమగా ఉన్నాను కదా, నా బంధాన్ని ప్రాణం కన్నా ఎక్కువగా ఇష్టపడుతున్నానే, ప్రతి క్షణం నా బంధాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నానే, అలానే నా పిల్లలకి ఎలాంటి బాధలు ఉన్నా, కష్టం వచ్చినా, అనారోగ్య సమస్యలు వచ్చినా సరే వెంటనే నీ ముందుకు వచ్చి, బాబా నా పిల్లలకి ఎందుకు తండ్రి ఇలా జరుగుతుంది, నా పిల్లలకి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి, నా బిడ్డల బాగుండాలి, ఆనందంగా ప్రశాంతంగా ఉండాలని ప్రతి క్షణం నా పిల్లల కోసం, బంధం కోసం తహతహలాడిపోతూ ఉన్నాను తండ్రి. అయినా సరే నన్ను ఎవరూ కూడా పట్టించుకోవడం లేదని బాధపడుతూ ఉన్నాం కదా. నీ మనసులో జరుగుతున్నటువంటి నీ బాధ పట్టించుకోవడం లేదని, నీ పిల్లల్ని పట్టించుకోవడం లేదని, ఎవరూ కూడా చూసుకోవడం లేదని ఎంతగానో దిగులుగా ఉన్నావు కదా. ఒంటరిగా కుమిలిపోతూ ఉన్నావు. ఎప్పుడు కూడా ఒంటరి అని చింతించకమ్మా. ఎందుకంటే ఎవరు నీ మీద ఎక్కువ ప్రేమ చూపుతున్నారు, ఎవరు నీపై ఎక్కువ గౌరవాన్ని చూపుతున్నారు, ఎవరితో నీతో మంచిగా ప్రవర్తిస్తున్నారు, ఎవరు నీకు మంచి చెప్తున్నారు, ఎవరు నీకు చెడు చేస్తున్నారు, ఎవరు నీకు అసలు నువ్వు అలానే ప్రవర్తించు తల్లి. నీకు ఒక విషయం చెప్పనా తల్లి, నీ కుటుంబాన్ని నిన్ను అంటే పట్టించుకోవడం లేదని కోపం పెంచుకోవద్దు. నీ కుటుంబ సభ్యులు నువ్వు బాగుండాలనే ఉద్దేశంతోనే అలా అంటారమ్మా. వాళ్ళని అర్థం చేసుకొని మాట్లాడిన మాటలు అర్థం చేసుకుని వాళ్ళ మంచి కోరు తల్లి. అందుకే కొంచెం కటువుగా మాట్లాడతారు. చూడమ్మా, ఎవరూ లేని వారికి తెలుస్తుంది మనుషుల విలువ, కుటుంబం విలువ. అర్థమవుతుంది కదా బిడ్డ. ఎప్పుడు కూడా నీతో మాట్లాడకపోతే నువ్వే చింతిస్తావు, ఎంతో దిగులుగా కూర్చుంటావు. అప్పుడు నువ్వు నిజమైన ఒంటరివైపోతావు తల్లి. అలాంటి పరిస్థితి ఎప్పుడూ కూడా తెచ్చుకోవద్దు. కుటుంబంలో మనుషులు ప్రేమానురాగాలతో ఆప్యాయతతో ఉండాలి తల్లి. కుటుంబంలో మనుషులు ప్రేమానురాగాలతో ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి. ఎవరైనా కోప్పడినా, నిన్ను బాధ పెట్టినా ఎప్పుడు కూడా శత్రువుగా చూడొద్దు. ఆ యొక్క అంటే స్వతంత్రత, ఆ యొక్క అంటే ఈ యొక్క రైట్స్ అనేవి నీ కుటుంబ సభ్యులు మాత్రమే ఉంటుంది కదమ్మా. అదేవిధంగా నువ్వు కూడా నీ కుటుంబ సభ్యులతో నీకున్నటువంటి అభిప్రాయాన్ని చెప్పవచ్చు. అంతేగాని మాట పట్టింపులకు బంధాలను ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు బిడ్డ. నీకు ఒక విషయం చెప్తాను, ఎప్పటికి కూడా గుర్తుపెట్టుకో. కుటుంబాల్లో ఒకరు ఎంత వాదిస్తున్నా అర్థం చేసుకోకుండా వాదనకు దిగితే మరొకరు మనసును అర్థం చేసుకుని వాదన తగ్గించాలి, ఒక మెట్టు తగ్గాలి. అప్పుడే బంధాలు నిలబడతాయి బిడ్డ. ఇది నువ్వు జీవితాంతం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఈ రోజుల్లో ఈ సమాజంలో మన మంచిని కోరుకునే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. అలాంటి వారిని ఎప్పటికీ కూడా దూరం చేసుకోవద్దు. మన వాళ్ళే కదా, మన మంచి కోసమే కదా, మన మంచి కోరే వాళ్ళే కదని ఒక మాట అంటే పోయేదేముందని నువ్వు ఎప్పుడు కూడా అలా అనొద్దు తల్లి. వాళ్ళ మనసు బాధపడుతుంది. వాళ్ళు ఎంతో సెన్సిటివ్గా ఉంటారు. ఏదైనా చెప్పాలనుకుంటే నువ్వేమిటో నీ కుటుంబానికి అర్థమయ్యేలా నేను చేస్తానమ్మా. అంతేగాని నీ యొక్క బంధాలను ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు. చూడమ్మా, ఎవరు ఎక్కడ ఎలా ఉండాలో ఎదుటివారే మనకి నేర్పిస్తారు. అందరితో మంచిగా ఉండడం మన చేతకానితనం అవుతుంది తల్లి. ప్రతిసారి మోసం చేసేవాడికి మళ్ళీ మళ్ళీ అవకాశాలు ఇవ్వకూడదు. జాగ్రత్త పడాలి. ఏదైనా సరే 1కి 10 సార్లు ఆలోచించి సొంత నిర్ణయాలు నువ్వు తీసుకోవాలి. నీకు ఏదైతే మంచి జరుగుతుందో, నీ కుటుంబానికి ఏది చేస్తే మంచి జరుగుతుందో అది నీకు తెలుసు కాబట్టి వారు అంటే నువ్వు చేస్తే జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవమ్మా. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, అలాగే వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి. కాబట్టి బిడ్డ, ఇక నీ మనసు ప్రశాంతంగా ఉంచినందుకు ప్రయత్నించు. ఎప్పుడు నీపై అరిచే వాళ్ళందరూ కూడా శత్రువులు కాదు కదా తల్లి. నీ మంచి కోసమే అలా చేస్తూ ఉంటారు. నీ కుటుంబాన్ని అలాంటప్పుడు ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దమ్మా. ఇకపై నీ మనసులోకి ఎప్పుడు కూడా అంటే శత్రుత్వం అనేది చేసుకోవద్దు. ఎలాంటి సమస్యల్లో కూడా నీ యొక్క కుటుంబాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు బిడ్డ.
నీ మనసులో నీ ఉన్నటువంటి భయం అంతా కూడా నేను తొలగిస్తాను, సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకువచ్చారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.